Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా 33వ భాగంలోనికి వెళ్ళిపోదాం. మేఘన, ఇంకా కరెక్ట్ 2 నెలలు మాత్రమే, ఆ తర్వాత ఇక నువ్వు నర్సరీలో కూడా పనిచేయవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా నాకు జాబ్ వస్తుంది. అప్పుడు మీరిద్దరూ హ్యాపీగా పెద్ద స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చు. మిమ్మల్ని నేను మంచిగా చదివిస్తాను, మీరు కూడా బాగా చదువుకొని గొప్ప పొజిషన్కి రావాలి అని అన్నది. భార్గవ్ భర్త ఇద్దరూ కూడా సరే అక్క, నువ్వు చెప్పినట్లుగానే మేము చాలా బాగా చదువుకుంటాం అని అంటారు. మేఘన ఇద్దరిని దగ్గరకు తీసుకుని వాళ్ళ నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టి బయటకు వచ్చేసింది. తన బాధ వాళ్లకు తెలియకూడదు అని, తన కళ్ళల్లో నుంచి వస్తున్న కన్నీరు వాళ్ళు చూస్తే తట్టుకోలేరు అని. పిల్లలిద్దరూ కూడా బుక్స్ ముందు పెట్టుకుని చదువుకుంటూ ఉంటారు. తర్వాత ఎప్పటిలా అందరూ కూడా కాలేజీకి వస్తారు. వర్ష ముందుకు రావాలి అంటే గౌతమ్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఒకప్పుడు వర్ష అంటూ ఆమె దగ్గరకు వచ్చి క్లోజ్గా మాట్లాడుతూ ఉండేవాడు. కానీ ఇప్పుడు ఆమె ఉన్న వైపు కూడా వెళ్ళటానికి చాలా కష్టపడుతున్నాడు. మేఘన ఆకాష్ ముందుకు రాలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది గౌతమ్లానే. ఆకాష్ వర్ష ఇద్దరు మాత్రం ఎప్పటిలా కాలేజీకి వచ్చి గౌతమ్ మేఘన ఇద్దరినీ కూడా పలకరిస్తారు. వాళ్ళిద్దరి మనసుల్లో ఏం జరుగుతుందో వీళ్ళిద్దరికీ తెలియక అసలు ఏమీ జరగలేదు అన్నట్లుగానే మాట్లాడతారు. గౌతమ్ మేఘన వాళ్ళతో మాట్లాడటానికి కష్టపడుతూ ఉంటారు. మనసులో ఉన్న బాధ బయటకు వచ్చేస్తుంది ఏమో అని భయపడుతూ. అంతలో క్లాసెస్ స్టార్ట్ కావటంతో సైలెంట్ అయిపోతారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ప్రాక్టికల్స్ అని వాటి రికార్డు ప్రిపరేషన్ ఇలా స్పీడ్ స్పీడ్గా రోజులు ముందుకు సాగుతూ ఉంటాయి. మేఘన అంతకు ముందులా ఆకాష్తో మాట్లాడలేకపోతూ ఇబ్బందిగా ఎప్పుడూ తలదించుకునే ఉంటుంది. ఒకరోజు ఆకాష్ మేఘన బిహేవియర్ని గమనించి, ఏంటి మేఘన, ఈ మధ్య నాతో నువ్వు సరిగా మాట్లాడటం లేదు, ఏమైంది? నేనేమైనా తప్పు చేశానా? నా బిహేవియర్ నీకు నచ్చటం లేదా? ఎందుకు అప్పట్లా నాతో సరిగా మాట్లాడటం లేదు, దూరం పెడుతున్నావు అని అడిగాడు. మేఘన నవ్వుతూ, అటువంటిది ఏమీ లేదు ఆకాష్, నీకు తెలుసు కదా రికార్డ్స్ రాసుకోవాలి, ఇప్పుడు కొంచెం బిజీ అని. వారికి ఇవన్నీ అయిపోయిన తర్వాత మరలా క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, వాటి కోసం కూడా ప్రిపేర్ అవుతున్నాను. ఖచ్చితంగా నేను ఇందులో ఒక దాంట్లో ఖచ్చితంగా జాబ్ తెచ్చుకోవాలి కదా, నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్ అని అన్నది. ఆకాష్, ఒకవేళ నీకు జాబ్ రాకపోతే ఎవరికి వస్తుంది? ఖచ్చితంగా నీకే వస్తుంది, నువ్వు ఎటువంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు అని నవ్వుతూ అన్నాడు. మేఘన నవ్వు రాకపోయినా బలవంతంగా నవ్వు తెచ్చుకొని నవ్వుతుంది. ఆకాష్, సరే మనం సరదాగా అలా బయటకు వెళ్ళి వద్దామా అని అడిగాడు.
మేఘనాకి చాలా కష్టంగా అనిపించటంతో ప్లీజ్ ఆకాష్, నేను ఇప్పుడు బయటకు రాలేను అని అంటుంది. అప్పుడే వర్ష అక్కడికి వచ్చి, ఏంటి ఇద్దరు ఏంటో మాట్లాడుకుంటున్నారు, మేఘన ఎక్కడికో రాను అంటుంది, ఎక్కడికి వెళ్ళాలి అని ప్లాన్ చేశారు అని అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ, ఏమీ లేదులేవే, బయటకు వెళ్దామంటే తను రాను అంటుంది అని అన్నాడు. వర్ష, ఎలాగూ లంచ్ టైం కదా, సరదాగా రెస్టారెంట్కి వెళ్దామా అని అడుగుతుంది. మరలా ఎగ్జామ్స్ అయితే రెస్టారెంట్కి వీటికి తిరగటం అస్సలు కుదరదు. అత్తయ్య అయితే కరాఖండిగా వద్దు అని గట్టిగా చెప్తుంది. ప్లీజ్ రా, ఇప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్దాం అని అడుగుతుంది వర్ష. ఆకాష్ కూడా తనకి వెళ్ళాలి అనిపించడంతో ఓకే వెళ్దాం అని అంటాడు. వర్ష తన ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్తుంది. అందరూ కూడా వెళ్దాం అని అంటారు. గౌతమ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. వస్తున్నాను రాను అని ఏ వివరం కూడా ఎవ్వరికీ చెప్పడు. వర్ష గౌతమ్ పక్కన కూర్చొని, ఏంటి గౌతమ్ నువ్వు మాతో పాటు రావట్లేదా? సినిమాకి పిలుస్తుంటే ఎలాగూ రావటం లేదు, కనీసం ఇలా మాతో సరదాగా రెస్టారెంట్కైనా రావచ్చు కదా అంటూ అతడి చెయ్యి పట్టుకుని అడుగుతుంది. గౌతమ్కి వర్షతో కలిసి వెళ్ళాలి అని ఉంటుంది. కానీ వెళితే వద్దులే ఎందుకు అని మనసులో అనుకుంటూ ఆగిపోతాడు. ఇలా మనసు రెండు రకాలుగా వెళ్ళు వద్దు అని చెబుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు. చివరికి సరే వెళ్దాం అని అనుకుని సరే వస్తాను అని అంటాడు. అప్పటికి కూడా మేఘన ఒప్పుకోకపోవటంతో గౌతమ్ అది గ్రహించి, కాలేజ్ అయిపోతే ఇక మనందరం కలుస్తామో లేదో, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్, నేను ఉన్నాను కదా, పద వెళ్దాం అని మేఘనాతో చెప్తాడు. మేఘన కూడా అది కాదు గౌతమ్, ఒకసారి నేను చెప్పేది అర్థం చేసుకో అని అంటూ ఉంటుంది వాళ్ళతో వెళ్ళటం ఇష్టం లేక. ఆకాష్ వాడు కూడా చెప్తున్నాడు కదా ఇక రా అంటూ మేఘన రాను అంటున్న బలవంతంగా ఆమె చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతారు. మేఘన పిల్లలకి బాక్స్ పెట్టి పంపిస్తుంది. ఇంతకుముందు ఆకాష్ ఇంట్లో సరుకులు మొత్తం కొనిచ్చిన దగ్గర నుంచి అప్పటి నుంచి పిల్లల దగ్గరకు ఆమెకు వెళ్ళే అవకాశం అవసరం తనకు రాలేదు. వాళ్ళే బాక్స్ పెట్టి పంపిస్తుంటే జాగ్రత్తగా తింటూ ఉంటారు. అందరూ రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఒక పెద్ద టేబుల్ చూసి అందరూ కూడా ఒకే చోట కూర్చుంటారు. ఆకాష్, ఇప్పుడు చెప్పండి ఎవరెవరికి ఏమేం కావాలి, మొహమాట పడకుండా అందరూ ఎవరికి కావాల్సింది వాళ్ళు చెప్పాలి అని అన్నాడు. అందరూ కూడా వాళ్ళకు ఇష్టమైనవి అన్నీ కూడా చెబుతూ ఉంటారు అది ఇది అంటూ. మేఘనా గౌతమ్ ఇద్దరు మాత్రం ఏమి తినాలో అర్థం కానట్లుగా సైలెంట్గా ఏమీ చెప్పకుండా ఉండిపోతారు. వాళ్ళిద్దరినీ గమనించిన వర్ష, ఏంటి మీ ఇద్దరూ ఏమీ చెప్పటం లేదు, మీకు తినాలి అనిపించటం లేదా, ఆకలి అవ్వటం లేదా అని అంటుంది. గౌతమ్, నీ ఇష్టం వర్ష, నాకు పెద్దగా ఏమీ తినాలి అని ఇంట్రెస్ట్ కూడా లేదు, నువ్వు పిలిచావు అని వచ్చాను, నువ్వు ఏది చెప్పినా ఓకే అని అంటాడు. వర్ష సరే అంటూ రెండు రోటీ పన్నీర్ కర్రీ చెప్తుంది గౌతమ్కి అవే ఇష్టమని తనకు తెలియటంతో.
గౌతమ్ మాత్రం ప్రేమగా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. కానీ మరలా తప్పు, ఇలా చూడకూడదు, తను వేరే ఒకరిని ప్రేమిస్తుంది, నన్ను ఒక ఫ్రెండ్గా మాత్రమే భావిస్తుంది, నేను మరలా తనని ప్రేమగా చూస్తే నిజంగా నాది తప్పే, ప్రేమ ఎప్పుడు ఒకరి సంతోషాన్ని మాత్రమే కోరుకోవాలి కానీ బాధని కాదు అనుకుంటూ సైలెంట్గా దిక్కులు చూస్తూ ఉంటాడు. కానీ అలా దిక్కులు చూడటానికి కూడా చాలా కష్టపడతాడు. ఆకాష్, ఏంటి మేఘన, వర్ష అడుగుతుంది కదా, నీకేం కావాలో చెప్పు, ఆర్డర్ ఇస్తుంది అని అంటాడు. మేఘన కొంచెం ఇబ్బందిగా, నేను ఎప్పుడు ఇటువంటి ప్లేస్కి వచ్చింది లేదు, నాకు ఇదంతా కొంచెం కష్టంగా ఉంటుంది, ఎక్కడ ఏముంటాయో కూడా నాకు తెలియదు, ప్లీజ్ నువ్వే ఏదో ఒకటి చెప్పు అని అన్నాడు. ఆకాష్ నవ్వుతూ, సరే బిర్యానీ తింటావా అని అడుగుతాడు. మేఘనకి అవును అని చెప్పడం కూడా తెలియక నీ ఇష్టం అని అంటుంది. అలా ఆకాష్ మేఘన కోసం బిర్యానీ చెబుతాడు. అలా ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు ఆర్డర్ చేస్తారు. అందరూ కూడా ఆర్డర్ వచ్చిన తర్వాత తింటూ ఉంటారు. మేఘనకి ఆ ప్లేస్ అంతా కొత్తగా ఉండటంతో దిక్కులు చూస్తూ ఇబ్బంది పడుతూ ఉంటుంది తినటానికి. అది అంతా కూడా ఇన్సెక్యూర్ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది ఆ హోటల్ని చూస్తుంటే. ఆకాష్ మేఘన చేతులు పట్టుకొని, ఏంటి మేఘన అలా చూస్తున్నావు, తిను, ఇక్కడ ఎవరు కూడా నిన్ను కొట్టర్లే, ఏదో కొడుతున్నట్లే భయపడుతూ అలా చూస్తున్నావు అని అన్నాడు. మేఘన కొంచెం ఇబ్బందిగానే అతడి చేతిలో నుండి తన చేతిని విడిపించుకొని సరే అంటూ కొంచెం కొంచెంగా తింటూ ఉంటుంది. అందరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినటం పూర్తి చేస్తారు. మేఘన అందరూ తినటం అయిపోయింది, ఇక బయలుదేరదామా అంటూ ఉంటే ఆ టేబుల్ మీద చూస్తుంది. అందరూ కొంచెం కూడా తిన్నది లేదు. ఆర్డర్ ఇచ్చింది మాత్రం కొండంతా, తిన్నది మాత్రం ఒక 2 టేబుల్ స్పూన్స్ అన్నట్లుగానే ఉంటుంది. అంతా టేబుల్ మీద మిగిలిపోయి ఉన్నది గమనించింది. తనకు ఆ ఫుడ్ చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. డబ్బున్న వాళ్ళు ఇలా తినకుండా వేస్ట్ చేస్తూ ఉంటే డబ్బు లేని మాలాంటి వాళ్ళు మాత్రం ఒక్క పూట తిండి కోసం అల్లాడిపోతున్నాం. ఏంటో ఈ బ్రతుకులు, ఆ దేవుడు ఎంత విచిత్రంగా సృష్టిస్తాడు ఏంటో. దేవుడు ఎందుకు ఎప్పుడు ఇలా డిఫరెంట్గా సృష్టిస్తాడు ఏంటో. డబ్బున్నవాడికి ఆకలి విలువ తెలియదు, ఆకలి విలువ తెలిసిన వాడికి ఆ అన్నం దరిచేరదు. ఒకవేళ అన్నం దరిచేరాలి అన్నా డబ్బు ఉండదు అని అనుకుంటుంది. అందరూ కూడా బయటకు వెళ్ళిపోతారు. మేఘన మాత్రమే అక్కడ ఫుడ్ని చూస్తూ ఉంటుంది. ఆకాష్ బయటకు వెళ్ళేసరికి జగతి తన ఫ్రెండ్స్తో కలిసి అక్కడ కనిపిస్తుంది. వర్ష, అత్త ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు అంటూ ఆమెను చూసి జగతి దగ్గరకు వెళుతుంది. జగతి నవ్వుతూ, ఫ్రెండ్స్తో కలిసి వచ్చానురా సరదాగా, మీరేంటి ఇక్కడ చాలామంది ఉన్నట్లున్నారు, ఫ్రెండ్స్ అందరూ కలిసి వచ్చారా అని ప్రశ్న సమాధానం రెండూ కూడా ఆమె చెప్తుంది. ఆకాష్, అవును మమ్మీ, ఇక 2 months వరకు ఇలా బయటకు రావటం మాకు కుదరదు కదా, busy busy schedules, interviews, practicals, semester exams ఇలా వరుసగా జరుగుతూ ఉంటాయి కదా, అందుకే అందరం కలిసి బయటకు వచ్చాం అని అన్నాడు.
వీళ్ళందరూ జగతితో మాట్లాడుతూ ఉంటే గౌతమ్ మేఘన లేదు అని గమనించి లోపలికి వస్తాడు. గౌతమ్ మేఘన భుజం మీద చెయ్యి వేసి, ఏంటి మేఘన, ఏంటి ఆలోచిస్తున్నావు? పద, అందరూ బయట ఉన్నారు, మన కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు, మనం వెళ్దాం అని అంటాడు. మేఘన, ఏమీ లేదు గౌతమ్, చూడు ఇక్కడ ఎంత ఫుడ్ ఇలా మన ఫ్రెండ్స్ వదిలేసి వెళ్ళిపోయారో, ఆర్డర్ చేసింది అంతా కూడా ఇక్కడే ఉన్నట్లుగా ఉంది, ఎవరూ కూడా పెద్దగా తిన్నట్లు అనిపించలేదు అని అంటుంది. గౌతమ్ చాలా నార్మల్గా, ఇక్కడ రెస్టారెంట్కి వస్తే ఇలానే చేస్తారు, ఫుడ్ చాలా వేస్ట్ చేస్తూనే ఉంటారు, నువ్వు అవేమీ పట్టించుకోవద్దు, పద వెళ్దాం అని చెయ్యి పట్టుకుని 2 అడుగులు ముందుకు వేస్తాడు గౌతమ్. మేఘన కొంచెం ఇబ్బందిగా, గౌతమ్ ఇది అంతా కూడా పార్సిల్ చెయ్యమంటే చేస్తారా అని కష్టంగా అడుగుతుంది. గౌతమ్ తనని చీప్గా అనుకుంటాడు ఏమో అని మనసులో అనుకుంటూ గౌతమ్ మేఘన తనకి అడుగుతుంది ఏమో అనుకుని, నీకెందుకు మేఘన ఇవన్నీ, నీకు కావాలి అంటే నేను ఆర్డర్ మరలా చేస్తాను, పార్సిల్ ఇంటికి తీసుకొని వెళ్ళి తినొచ్చు, ఇలా అందరూ తిని వదిలేసిన ఫుడ్ నీకెందుకు అని అంటాడు. మేఘన, అది కాదు గౌతమ్, నాలాంటి ఫుడ్ లేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అని తీసుకొని వెళ్తాను, వాళ్ళు కళ్ళకు అద్దుకొని ఈ ఫుడ్ని మహదానందంగా తింటారు కదా అని అంటుంది. మేఘన అలా అనటంతో గౌతమ్ కూడా కాదు అని చెప్పలేకపోతాడు. ఎందుకంటే ఆ ఫుడ్ ఎలాగూ ఆ రెస్టారెంట్ వాళ్ళు డస్ట్బిన్లోనే వేస్తారు, అదేదో నలుగురికి ఉపయోగపడుతుంది అంటే వద్దు అని చెప్పటం ఇష్టం లేక సరే అని అక్కడ ఉన్న బేరర్ని పిలిచి అదంతా కూడా పార్సిల్ చెయ్యమని చెబుతాడు. గౌతమ్ తనకు సపోర్టుగా ఎలా వాళ్ళని అడగటంతో చాలా సంతోషపడి thanks Gautam అని అంటుంది. బేరర్ మాత్రం వాళ్ళిద్దరిని వింతగా చూస్తూ పార్సిల్ చేస్తూ ఉంటాడు. గౌతమ్ ఫ్రెండ్స్ మధ్య కూడా thanks ఉండొచ్చా అంటూ మేఘన తల మీద చిన్నగా కొట్టి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. జగతి ఆకాష్ ఫ్రెండ్స్ అందరితో మాట్లాడటం అయిపోయిన తర్వాత రెస్టారెంట్ లోపలికి వస్తుంది. బేరర్ తినగా మిగిలినవి అన్నీ కూడా పార్సిల్ చేస్తూ ఉండటం ఆమె గమనిస్తుంది. అలా కాసేపటికి ఆ పార్సిల్స్ చేయటం అయిపోవటంతో అవి అన్నీ కూడా ఒక కవర్లో వేసి మేఘన చేతికి ఇస్తారు బేరర్. మేఘన, చాలా thanks అండి, నేను అడగగానే మీరు ఇలా ఇచ్చినందుకు అంటూ ఆ కవర్స్ తీసుకుంటుంది. ఆ బేరర్ మాత్రం విచిత్రంగా మేఘన వైపు చూస్తుంటాడు. అది చాలా పెద్ద రిచ్ హోటల్ కావటంతో ఎవరు కూడా ఇలా పార్సిల్ తీసుకొని వెళ్ళరు, అది తినగా మిగిలింది. కానీ మేఘన అలా తీసుకొని వెళ్ళటంతో కొంచెం విచిత్రంగా చూశాడు. ఆ చూపులు మేఘనకి కొంచెం కష్టంగా ఉన్నా పర్వాలేదులే, వీళ్ళ చూపులతో నాకేంటి పని, కొంతమంది ఆకలి ఒక్క పూట అయినా తీరుతుంది అనుకొని తీసుకుంటుంది.
జగతి లోపలికి వచ్చి వాళ్ళ చూపులు అర్థం కాక ఒక టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఆ బేరర్ జగతి దగ్గరకు వచ్చి, చెప్పండి మేడం, ఆర్డర్ ఏంటి అని వినయంగా అడుగుతాడు. జగతి, ఆర్డర్ ఇవన్నీ తర్వాత, నువ్వేంటి ఆ అమ్మాయిని అలా విచిత్రంగా చూస్తున్నావు అని అడుగుతుంది. అది ఏం లేదు మేడం, ఆ అమ్మాయి ఇక్కడ తినగా మిగిలిన ఫుడ్ అంతా కూడా పార్సల్ ఇవ్వమని అడిగింది. మ్యాక్సిమం ఈ హోటల్కి వచ్చే వాళ్ళు ఎవరూ కూడా అలా అడగరు, అందుకే అలా చూస్తున్నాను ఆ అమ్మాయిని అని చెప్పాడు ఆ బేరర్. జగతికి ఆశ్చర్యంగా అనిపించడంతో, అదేంటి, ఏదైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి కానీ ఈ మిగిలిన ఫుడ్ తీసుకొని వెళ్ళటం ఏంటో ఈ పిచ్చి జనాలు అనుకుంటూ వాళ్ళకు కావలసింది వాళ్ళ ఫ్రెండ్స్కి కావలసింది కూడా జగతినే ఆర్డర్ చేస్తుంది మేఘనాని పట్టించుకోకుండా. జగతి కాసేపటికి మేఘనా వైపు చూస్తూ, ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే, ఎక్కడ చూశానబ్బా అని అనుకుంటుంది. ఆ రోజు ఆకాష్ బైక్ మీద వెనక కూర్చుంది మేఘన అని తనకు తెలియదు. ఫేస్ క్లారిటీగా కనపడలేదు. ఒక అమ్మాయి కూర్చుంది అని మాత్రమే అనుకుంది. ఇప్పుడు మేఘనని చూసింది కదా, మరి తిండికి గతి లేనిది ఇలా మిగిలింది కూడా పార్సల్ తీసుకుని వెళ్తుంది అని జగతి మేఘన గురించి మనసులో అనుకుంటుంది. ఆ పార్సిల్స్ అన్నీ తీసుకుని మేఘన ఆ హోటల్ నుంచి బయటకు వస్తుంది. ఆకాష్ మేఘన చేతిలో కవర్ ఉండటం గమనించి, ఏంటి ఇవన్నీ, ఈ కవర్ నీ చేతిలో ఎందుకు ఉంది అని అడుగుతాడు. మేఘన ఏమాత్రం మొహమాటం పడకుండా, అక్కడ మనందరం తినగా మిగిలిన ఫుడ్డు ఉంది కదా, అది తీసుకొని వచ్చాను పార్సిల్ చేయించుకొని అని అన్నది. ఆకాష్ కూడా గౌతమ్లా, మిగిలింది ఎందుకు తీసుకొని రావటం, అడిగితే నేను పార్సిల్ తీసుకుంటాను కదా నీకోసం అని అంటాడు. మేఘన కొంచెం ఇబ్బందిగా, నాకు కాదు, నాలాంటి చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ కోసమని ఈ ఫుడ్ పార్సిల్ చేయించాను అని అంటుంది. ఇక ఆకాష్ కూడా ఏమీ మాట్లాడలేక సైలెంట్ అయిపోతాడు. గౌతమ్ కూడా వాష్రూమ్ నుంచి తిరిగి రావటంతో అందరూ అక్కడి నుంచి బయలుదేరిపోతారు. మేఘన ఈసారి ఎవ్వరితో చెప్పించుకోకుండా గౌతమ్ వెనక బైక్ ఎక్కి కూర్చుంటుంది. వచ్చినప్పుడు ఎలా వచ్చిందో వెళ్ళేటప్పుడు కూడా అలానే వెళ్ళటానికి సిద్ధమవుతూ వాళ్ళందరూ కూడా కాలేజీకి వెళ్ళిపోతారు. మేఘన గౌతమ్ ఇద్దరు మాత్రం ఫుడ్ ఇవ్వటానికి వెళ్తారు.